మండపేట అండి, మండపేట ఐదు గంటలు పట్టిందండి. ఏర్పాటు అన్ని బాగున్నాయి కదండి. వాటర్ అండి ఇస్తారు, ఇంకోటి వాటర్ ఇస్తారు, అన్ని బాగానే ఉన్నాయండి. ఓ ఓ ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయండి. ఒక బాత్రూమ్స్ లేవండి అంతే, అంతకనే కాదు, అన్ని బాగున్నాయి.
శ్రీకాకుళం మామూలుగా బస్సుకు వచ్చాం, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాం. బాగుంది, బాగానే ఉంది. జై భవాని, జై దుర్గా.
హైదరాబాద్ నుంచి అండి, బాగానే ఉన్నాయి.
మధ్యలో మధ్యలో జనాలను వదులుతున్నారు కానీ నైట్ నుంచి ఉన్న వాళ్ళని మాత్రం వదలడం లేదు. నైట్ ఒంటి గంట నుంచి.
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఉదయం మూడు గంటల నుంచి లైన్లో నిలబడ్డాము. అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి కానీ కొంచెం ఫాస్ట్గా పంపిస్తే బాగుంటుంది.
పన్నెండు గంటలకి మేము రాజమండ్రి నుంచి. ఏర్పాట్లు అయితే ఉచిత దర్శనానికి ఏమీ బాగాలేదండి. పన్నెండు గంటలకు వచ్చాం, ఇప్పుడు మళ్ళీ ఎనిమిదిన్నర అయింది. విఐపి దర్శనాలని మధ్యలో పంపేస్తున్నాం మళ్ళీ గోపురం దగ్గర. టాయిలెట్స్ అవి బాగానే ఉన్నాయండి. ఈ దర్శ దర్శనాల దగ్గరే బాగోలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. దర్శనాల దగ్గరే విఐపి దర్శనాలని గోపురం దగ్గర మన ఈ పోలీసు వాళ్ళు కలిపేస్తున్నారు.
సీతానగరం పొద్దున్న వచ్చామంటే తెల్లారగట్ల బాగానే ఉన్నాయి
ఏర్పాట్లన్నీ బాగున్నాయి బాగున్నాయి ఎక్కడికక్కడ. మాది రాజమండ్రి దగ్గర సీతానగరం. లైన్లో నాలుగు గంటలు పట్టింది బాగానే. నాలుగు గంటలకు వచ్చాం. చాలా శుభ్రంగా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు నీరు ఏదైనా ఉన్నా కానీ వేస్ట్ అంతా తీసేస్తున్నారు. అంతా కూడా చాలా కరెక్ట్గా బందోబస్తు బాగుంది బాగుంది. ఎక్కడికక్కడ పోలీసు వ్యవస్థ కూడా చాలా బాగా చేస్తున్నారు.
రాజం విజయనగరం డిస్టిక్ రాజం మండలం మూడు గంటల సేపు నుంచి లైన్లో ఉన్నాం. కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఏర్పాట్లు, దర్శనం చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది అప్పటికన్నా. ఇబ్బంది అంటే అక్కడ తోచుకోవడం అంటే సరైన సెక్యూరిటీ లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది.
మేము శ్రీకాకుళం నుంచి వచ్చామండి. దగ్గర దగ్గరగా సిక్స్ అవర్స్ పడుతుందండి. పన్నెండు గంటల నుంచి ఉన్నామండి. సదుపాయాలు బాగానే ఉన్నాయండి. అన్ని అన్ని అన్నీ బాగానే ఉన్నాయి. బాగానే ఉన్నాయండి. అరేంజ్మెంట్స్ అవి బాగున్నాయి.
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. ఇప్పుడు దాదాపుగా మేము ఒక ఏడు గంటలు జర్నీ చేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఎంత త్వరగా లైన్లోకి వెళ్తే దర్శనం వద్దని గాబరాకి దర్శనానికి వచ్చాం. ఇక్కడికి వచ్చాక దాదాపుగా నాలుగు గంటల లైన్లో వస్తుంటే ఎక్కడ ఒక్క టాయిలెట్ కూడా పెట్టలేదు. మరుగుదొడ్లు అన్నీ క్లోజ్ చేసి పెట్టారు. ఇలా ఎంత ఇబ్బంది పడుతూ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఎలా వెళ్తారండి? ఏర్పాట్లు కొంచెం చూసుకోండి. వీఐపీ దర్శనాలు బోర్డులు పెట్టారు. ఇందులోంచి ఒక కానిస్టేబుల్ ఒక ఐదు మందిని, ఇక్కడ ఎంప్లాయీ ఒక ఐదు మందిని, ఇక్కడ ఎవరో పనిచేసిన వాళ్ళు ఇంకో ఐదు మందిని తీసుకెళ్ళి దర్శనం చేస్తున్నారు. కల్లారా చూస్తున్నాం. మేమేం చేయలేము. అంత దూరం నుంచి వచ్చి మేము ఎప్పటికి వెళ్తాం? మళ్ళీ సాయంత్రానికి వెళ్తాం ఇంటికి. అవి కొంచెం ఏర్పాట్లు ఏం బాగాలేదండి, నచ్చలేదండి. సామాన్యులకైతే పెద్దపీట ఇలా సామాన్యులందరూ ఇదిగోండి ఇక్కడ ఏడ్చుకుంటూ ముక్కు ములుక్కుంటూ వెళ్తున్నారు. భవానీలకైతే అసలే అసలు పరిస్థితి బాగాలేదు. భవానీలు కాళ్ళు తగులుకుంటూ, భవానీలు ఇన్ని రోజులు తొమ్మిది రోజులు పదకొండు రోజులు పూజలు పునస్కారాలు ఇంత బాగా చేసేసుకొని ఇక్కడికి వచ్చేసి సివిల్ వాళ్ళు భవానీలు కాళ్ళు కాళ్ళు తగిలిసుకొని ఇలా అయితే ఏం ఏం పద్ధతి అండి? దేనికి దర్శనానికి వస్తారు? లైన్ స్టార్టింగ్లోనే భవానీలకు మాత్రమే పెట్టాలి.
ఆ మార్గంలో అయితే మటుకు భవానీని వాళ్ళని సపరేట్గా లైన్లో పంపించాలి. మార్గాన్ని ఓన్లీ బోర్డు పెట్టడమే కాదు, ఆ లైన్లో పంపించడం అయితే మంచిది. అందులోనే సివిల్ వాళ్ళు పంపిస్తున్నారు, లేడీస్ని పంపిస్తున్నారు. మరి దేనికి మాలలు వేసుకొని, దేనికి దీక్ష చేసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నాం. సో అది కొంచెం ఏర్పాటు చేస్తే మాలలు వేసిన వాళ్ళకి మంచిగా ఉంటుంది.
రాజమండ్రి అన్న క్యూ లైన్లో పైకి వచ్చాం. అన్నీ బాగున్నాయి, నీట్గా చేస్తున్నారు అన్నీ కూడాను. ఏది కూడా ఇన్సిడెంట్స్ ఏమి అవ్వకుండా కూడా క్లియర్గా పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ బాగుంది.
నడుచుకుంటూ వస్తున్నాం.
నడుచుకుంటూ వస్తున్నాం. మూడు రోజులు పన్నెండు గంటలకు వచ్చాం బావని నైట్.
నాలుగు మూడు రోజుల పూట రా పన్నెండు గంటల నుంచి ఉన్నాం నుంచి అసలు.
అసలు బాగోలేదు, నడిచి వచ్చే వాళ్ళకి అసలు బాగోలేదు బావని. నడిచి వచ్చే వాళ్ళకి సపరేట్గా లైన్ ఉండాలని కోరుకుంటున్నాను బావని.
ఫెసిలిటీస్ ఏం బాగాలేదు భవాని.
ఏం బాగాలేదు బాబు.
పన్నెండు గంటలకు వచ్చాం భవాని, ఇప్పుడు వచ్చి లైన్లో ఉన్నాం. ఇప్పుడు time time eight thirty అవుతుంది భవాని.
ఇంకా water bottle water facility కూడా ఎక్కడ అవ్వడం లేదు బావని.
మినిమం ఒక క్యూ లేదు, ఏం లేదు. ఎంత దూరం లైన్ పెడతారా భవాని? ఇన్ని కిలోమీటర్లా? త్రీ కిలోమీటర్స్ అన్నారు. త్రీ కిలోమీటర్స్ అంటే fifty meters, twenty meters, two hundred meters, hundred meters అని చూపిస్తున్నారు. కానీ అక్కడ ఏట్ అవుతుంది భవాని? ఎప్పుడు వెళ్తాం భవాని దర్శనానికి? టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఆ దర్శనం అంటే. ఏది ఎక్కడ భవాని? సివిలోళ్ళు సివిలోళ్ళు అదిగోండి, భవానీలు కూడా అదిగోండి, రెండు రెండు ఒక లైన్లోనే వస్తున్నారు. ఎన్ని గంటలు ట్వెల్వ్ నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుంది వన్ ఎయిట్ థర్టీ అవుతుంది. కానీ ఇంకా ఇప్పుడే నడుచుకుని వెళ్తారు, ఇంకా దర్శనం కూడా అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నైవేద్యం పెట్టడం ఇంకెప్పుడు అవుతుంది భవాని? వైజాగ్ వైజాగ్ నుంచి వచ్చాం, గాజువాక నుంచి వచ్చాం భవాని. ఏ సౌకర్యాలు లేవు భవాని. మేము యాక్చువల్లీ ఇలా క్యూఆర్ కోడ్ పెట్టారు కదా, దానికి కూడా మేము ఫీడ్బ్యాక్ ఇచ్చాను. ఇంకోటి ఆ కాల్ నెంబర్ ఉంది కదా, ఆ కాల్ నెంబర్ కూడా కాల్ చేసి చెప్పాను. నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చాను. మరి ఈరోజు దసరా కదండి, రద్దీగా ఉంటుంది, ఏమనుకోకండి ఒక్క రోజుకే అని చెప్పారు భవాని. మరి ఎవరు కాల్ అయితే చేయలేదు భవాని. ఇగోండి సిగ్నల్లోనే ఉంది ఫోన్, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన మెసేజ్ కూడా నా దగ్గర ఉంటుంది. వాళ్ళు రిప్ రిప్లై రాదు భవాని. నేను ఫోన్ చేశాను, స్పందించారు. యాక్చువల్లీ వాళ్ళు వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ దసరా టైంలో ఇలా లేట్ అవ్వడం కరెక్టే. కానీ ఇంత ఇంత రద్దీగా, ఇంత భవానీలు ఇంత కష్టపడి ఈ పది రోజులు దీక్ష చేసి పదకొండో రోజు ఇంత దూరం వచ్చి ఈ కాలినడకతో వచ్చి ఇంకా నించోని ఆ కూర్చోడానికి మ్యాటీలు కూడా లేవు భవాని అక్కడ స్టార్టింగ్లో, తెలుసా. మళ్ళీ స్నానం చేయడానికి ఒక అదే మార్గం, ఆ మార్గం నుంచి మళ్ళీ వెనకాల బ్రిడ్జికి వెళ్ళి బ్రిడ్జ్ మీద నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. ఇన్ని బాధలు ఎవరు పడతారు భవాని? పది రోజులు దీక్ష చేసింది దేనికి? తల్లిని దర్శించుకోవడానికి. అక్కడ ఏది జరగట్లేదు భవాని. యాక్చువల్లీ అయితే రేటింగ్ ప్రకారంగా ఫైవ్ రేటింగ్ ప్రకారంగా అయితే అసలు టూ పాయింట్ ఇస్తాను భవాని, అంతే టూ ఇస్తాను. మహా అయితే వాటర్ బాటిల్ ఫెసిలిటీ పెట్టారు భవాని. వాటర్ బాటిల్ భవానీలకి కానీ సివిల్ వాళ్ళకి కానీ వాటర్ ట్యాబ్లెట్స్ ఒకటి పెట్టారు భవాని, అంతే. ఇంత దూరం ఉండకూడదు భవాని, ఇంత లైన్ ఉండకూడదు, ఇంత సమయం కూడా పట్టకూడదు భవాని ఎవరికి. ఇంత సమయం పట్టి ఇక్కడ నుంచి మళ్ళీ ట్రైన్లు ఇప్పుడు మామూలుగా వైజాగ్ వెళ్ళడానికి మార్నింగ్ మార్నింగ్ నైన్ వరకు మనకి మనకి ఉండవు భవాని. నైన్ దాటితే అసలు నైన్ దాటితే అసలు ఉండవు భవాని.
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. మేము ఇక్కడ నుంచి వచ్చాం, ఒక ఫోర్ అవర్స్ నిల్చున్నాం, త్రీ ఓ క్లాక్ వచ్చాం. ఇస్తున్నారు, సర్వీస్ బాగానే ఉంది. దసరాకి దసరా కంటే ఈ సంవత్సరం వస్తున్నాం, కాకపోతే పది రోజులు వచ్చాం. సర్వీస్ అంతా బాగానే ఉంది. భవానీకి స్పెషల్ లైన్ ఆ రెండు లైన్లు పెట్టారు. వాళ్ళ లైన్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఈ లైన్లోకి వస్తే మనం ఏం చేయలేం. ఆ లైన్ భవానీలువే, రెండు లైన్లు. వాళ్ళు ఈ లైన్లోకి వచ్చారు కానీ భవానీ లైన్ ఆ రెండు లైన్లు భవానీ లైన్ వాళ్ళు చూసుకోకుండా రాశారు, క్లియర్గా రాశారు భవానీ లైన్ అవన్నీ.
నైట్ పన్నెండింటికి వచ్చాము, ఇంకా లైన్లోనే ఉన్నాం, వెళ్తానే ఉంది. ఇప్పటి వరకు ఇంకా దర్శనం అవ్వలేదు.
స్నానాల దగ్గర కొంచెం ఇబ్బందిగా తగులుతుంది. మాది ఇక్కడే మొగలరాజపురం, విజయవాడ. పన్నెండింటికి పన్నెండింటికి వచ్చాం, ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. లైన్ అయితే కొంచెం స్లోగా, బాత్రూమ్లు అయితే లేవన్న, నిజంగా బాత్రూమ్ వాష్రూమ్ ఫెసిలిటీస్ లేవు. సో లైన్లో సరిగ్గా లేదు. పోలీసులు అందరూ ఉంటే అందరూ ఒక దగ్గర ఉంటున్నారు, లేకపోతే ఎక్కడ ఎవరు ఉండట్లేదు పోలీసు వాళ్ళు. లైన్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అది పోలీసు వాళ్ళు కొంచెం గమనించాలి.
నా పేరు రాజుబాబు, శ్రీకాకుళం జిల్లా బందరవాణపేట గ్రామం. క్యూ లైన్లో చాలాసేపు నుంచి వెయిట్ చేసాం. అక్కడ బండి విఐపి బండి ఎక్కితే అక్కడ బండి ఆపేశారు. చాలాసేపటి వరకు రానివ్వలేదు. మళ్ళీ అక్కడ దింపేస్తే మళ్ళీ వచ్చాను అనమాట. వస్తుండగా ఇంకొక వెహికల్ దొరికితే ఆ వెహికల్ ఎక్కి ఇలా రావడం జరిగింది. ఏర్పాట్లు అంటే నాకైతే అంటే మరి తల్లి తల్లి దర్శనంకి వచ్చినప్పుడు మరి ఏర్పాట్ల గురించి ఇంకేం చూస్తాం. నా వరకు వచ్చాను, దర్శ దర్శనం చేసుకోవడానికి తల్లి దర్శనం కోసం వెళ్ళాను. కానీ వచ్చేటప్పుడు తల్లి దర్శనం కోసం ట్రై చేసేటప్పుడు మాత్రం ఈ విఐపి అనేసి కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. నేను ఎప్పటి నుంచో తెల్ల మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తే ఇప్పటికి నాకు పైకి రావడానికి అవకాశం దొరికింది. నడవలేను ఇంకా నాలాంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారు అలాంటి, మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మరి. అన్నీ బాగానే ఉన్నాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. వె వెహికల్ అంటే అక్కడ ఆపేశారు, ఎందుకంటే పైన ఏదో కుంకుమ పూజ ఏదో జరుగుతుందనేసి ఆపేశారు. అక్కడ వరకు వచ్చి ఎంట్రన్స్ వరకు వచ్చి ఆ వెహికల్ అనేది సైడ్కి ఆపేసి నన్ను దింపిన తర్వాత మళ్ళీ ఇంకో వెహికల్ వచ్చింది. ఆ వెహికల్లో నాకు ఎక్కించుకుని వాళ్ళే దించారు జాగ్రత్తగానే. ఇప్పుడు అక్కడి నుంచి నడుచుకొని లోపలికి వస్తాం. మా ముందు అయితే వాహనాలు అంటే ఆపేశారు. ఏ వాహనాలు మేము వచ్చిన తర్వాత నుంచి ఏ వాహనాలు వెళ్ళడం లేదు. లాస్ట్ మా వాహనమే బయటికి పంపించారు, ఈ లోపలికి పంపించారు. ఇంకే వాహనాలు లైన్ అయితే లేవు. దగ్గరుండి ఎక్కించారు, దగ్గరుండి దింపారు జాగ్రత్తగా. బాగానే చూసుకోవడం అయితే బాగానే చూసుకోవడం, మీరు కంగారు పడద్దు మేము దింపుతామనేసి బాగానే చూసుకున్నారు.
అందరూ కలిపేశారు, తోసుకుంటున్నారు. మాకు ఇడిమూడి అసలు ఇంత దారుణంగా ఉందండి. ఐదు గంటలు ఏడు గంటలు నుంచున్నాం లైన్లో. ప్రోటోకాల్ అని చెప్పి వచ్చేస్తున్నారు మొత్తం వంద మంది వదిలేశారు ఇప్పుడే. మరి దానికి సమాధానం చెప్పారు, ఎవరు చెప్తారండి సమాధానం దానికి?
పైకి వచ్చి డైరెక్ట్గా వచ్చేస్తున్నారు అందరూ.
కంప్లీట్ ఫెయిల్ అండి, గవర్నమెంట్ ఫెయిల్, గవర్నమెంట్ ఫెయిల్
బస్సులో బస్సులో వచ్చేస్తున్నారు, బస్సులో పైకి వచ్చి బస్సులోంచి ఇటు వచ్చేస్తున్నారు. మాల
ఏమండి, గవర్నమెంట్ ఫెయిల్ అండి. ఖచ్చితంగా ఈ విషయంలో గవర్నమెంట్ ఫెయిల్ అయింది ఈరోజు, అది
మాల మాలేసుకున్న వాళ్ళకి
కింద కింద నడితే పోలీసులు మాతో గొడవాడారు.
వాస్తవంగా చెప్తున్నా.
అక్కడ కింద నడితే పోలీసులే గొడవాడారు మాతో. మేము మనుషులకైతే చెప్తామో మీలాంటి పశువులకైతే చెప్పమన్నారు సార్. అది ఎక్కడ న్యాయం సార్? ఆ ఫ్రంట్లో ప్రోటోకాల్ బోర్డు ఉంది సార్, అక్కడ పైకి వచ్చి బా
పైకి వచ్చారు, పైకి వచ్చారు ఏం చేయమంటారు అంటున్నారు, పైకి వచ్చారు ఏం చేయమంటారు అంటున్నారు. బ్యాచ్ లైన్లు
ఈ ఈ జనాల్లో ఈ హడావుడిలో ఏం పేరు చూస్తాం సార్? ఏం మేమేం చెప్పినా సరే ఎవరు సహకరించట్లే సార్. నేను నవరాత్రి స్టార్టింగ్ నుండి ఈ పదకొండు రోజులు కూడా డైలీ వచ్చాను. రద్దీ కాదు సార్, రద్దీ కాదు. బస్సులో వచ్చే వాళ్ళని అటువైపు ఇంకొక దారి ఉంది, అందులో రమ్మనాలి.
కిందనే ఆపాలండి, కిందనే ఆపాలి. వంద మంది వచ్చారు, ఐదు వందల మంది వస్తే అలా వదిలేస్తారా?
సెంటర్లో ఒక బారికేడ్ని తీసి కుర్రోళ్ళని కూడా పంపించారు.
ఇప్పుడు మేము అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చాం, రాత్రి ఒంటి గంటకంటే ఒంటి గంటకు వచ్చాం, ఎన్ని గంటలైంది?
ముసలోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. పున్నమి ఘాటు నుండి వస్తున్నారు సార్, ఇతర బస్ స్టాండ్ నుండి వస్తున్నారు. చాలా ముసలోళ్ళు కూడా ఉన్నారు, భవానీలు ఉన్నారు, చిన్న భవానీలు ఉన్నారు.
మరి వాళ్ళు పంపించవచ్చుగా.
వాళ్ళందరినీ చూడాలి. మేము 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 దారిచ్చి భవానీలు వదిలాము.